మొన్నటి వరకు ఇంజనీర్లే ప్రణాళికలు తయారు చేసేవాళ్ళు. ఇప్పుడు ఇంజనీర్లతో సమానంగా మా సాగునీటి సంఘ ఇంజనీర్లు మీరందరూ తయారు కావాలి. క్రియేటివిటీ మీ సొంతం కావాలి. వినూత్న ప్రయోగాలు చేయాలి. నీటి సమస్య పరిష్కారం చేయాలి. తక్కువ ఖర్చుతో ప్రయోజనాలు పొంది వినూత్న ఆలోచనలు మీరు చేయగలిగితే ఇది సాధ్యమని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీనికి కూడా మీరు ముందుకు రావాల్సిన బాధ్యత ఉంది. ఈరోజు ఇంకొక పక్కన మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది, 14-19 68,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. దీనివల్ల ఫలితాలు ఈరోజు వస్తున్నాయి. భగవంతుడు మళ్ళా మీ ద్వారా నాకు ఒక అవకాశం ఇచ్చాడు. ఈ ప్రభుత్వం ఎన్డీఏకు ఒక అవకాశం ఇచ్చాడు. నేను కానీ మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు కానీ ఒకటే ఆలోచిస్తున్నాం. ఆ రోజు మీ అందరికీ ఒక హామీ ఇచ్చాం, రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తామన్నాం, పూర్వ వైభవం తెస్తామన్నాం, సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలన మీకు అందిస్తామని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక మంచి పరిపాలనకు శ్రీకారం చుట్టాం. ఈరోజు మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మీలో ఒక చైతన్యం రావాలి, మీరు కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. నేను చెప్పిన పనులు మీరు చేయగలిగితే తప్పకుండా మెరుగైన ఫలితాలు వస్తాయి. ఈరోజు కొంతమంది మాట్లాడుతున్నారు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అంటే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ వల్ల ఫలితాలు వస్తాయని ప్రజల్ని మభ్యపెట్టే పరిస్థితి తీసుకొస్తున్నారు. ముచ్చమర్రి ఉంది, పోతిరెడ్డిపాడుంది, మన రిజర్వాయర్లు ఉన్నాయి. ఏదైనా మిగులు జలాలుంటే అవన్నీ మన రిజర్వాయర్లో పెట్టుకుంటాం. వీళ్ళు చేసి కనీసం క్లియరెన్సులు తీసుకోకుండా ఏదైతే ఎన్జీటీ దాన్ని అడ్డం పెట్టి ఆ ప్రాజెక్ట్ నిలిపేసే పరిస్థితికి వచ్చారు. ఆ ప్రాజెక్ట్ నిలిపేస్తే నిలిచిపోయిన ప్రాజెక్ట్ని ఈరోజు వీళ్ళు మనల్ని బ్లేమ్ చేసే పరిస్థితికి వచ్చారు. రాయలసీమలో ఉండే సాగునీటి సంఘాల అధ్యక్షులు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు బ్రహ్మసాగర్కు నీళ్లు వచ్చాయంటే, గండి కోటకు నీళ్లు వచ్చాయంటే, చీరాల ఏవైతే మొత్తం చెర్లోపల్లి కానీ గొల్లపల్లి కానీ అన్ని ప్రాజెక్టులకు నీళ్లు వచ్చాయంటే అది తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ చూపించిన చొరవ, సాధించిన విజయం.
రాయలసీమలో కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేస్తాం. ఏదో కావాలని చేయలేని పని వేరే వాళ్ళ మీద బురదేయడం వీళ్ళకి అలవాటు అయిపోయింది. మనకు ముచ్చుమర్రుంది, పోతిరెడ్డిపాడుంది, తద్వారా నీళ్లు తీసుకుంటే అన్ని రిజర్వాయర్లు నీళ్లు పెట్టుకునే అవకాశం వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. చింతలపూడి పరిధిలో ఉండే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, ఈ సంవత్సరమే చింతలపూడి ప్రారంభిస్తాం. ఫేజ్ 1 ఈ సంవత్సరమే పూర్తి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. వంశధార, నాగావళి, చంపావతి ఇవన్నీ కూడా అనుసంధానం చేస్తాం. జంజావతి తప్పకుండా ఒకటిగా తమ్ముడు, ఎక్కడ సమస్య ఉంటే అక్కడ నేనుంటా. ఆ సమస్యను పరిష్కారం చేసి ప్రాజెక్టులు పూర్తి చేసే మీ యొక్క కలక శ్రీకారం చుట్టే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్కన ఈరోజు మీ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనం ఏ పని చేసినా ఫలితాలు తొందరగా రావాలి. ఈరోజు చేసిన పనిలో మనం పెట్టే 10 రూపాయలుంటే ఆ 10 రూపాయలు ఖర్చు పెడితే ఈ సంవత్సరమే ఫలితాలు రావాలి. అందుకే నేను ప్రాధాన్యత క్రమంలో పనిచేస్తున్నాం. అందరి నీవా పనిచేశాం, నీళ్లు ఈ సంవత్సరమే ఇచ్చాం. ఎస్ఎల్బిసి మన పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ పూర్తి చేస్తున్నాం. ఆ నీళ్లు రాబోయే సంవత్సరం అనకాపల్లికి వస్తాయి. అదే సందర్భంలో వెలుగొండ పూర్తి చేస్తాం. ఆ నీళ్లు పశ్చిమ తాలూకాలకి, ప్రకాశం జిల్లాకు వచ్చే పరిస్థితి వస్తుంది. ఇలాంటి పనులు చేయడంలో మీరందరూ ముందుకుండాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ, ఈరోజు మిమ్మల్ని చూశాను, నాకు ఒక ధైర్యం వచ్చింది. ఎందుకంటే ఎంతమంది రైతులు సంఘటితంగా ఒక ఆర్గనైజేషన్ పరంగా మేము చేయగలుగుతాం, నీటి భద్రత ఇచ్చే బాధ్యత మీది అని మీరు చెప్పినప్పుడు నాకు చాలా నమ్మకం వచ్చింది. డిపార్ట్మెంట్కి ఒకటే హామీ ఇస్తున్నాను, వాళ్ళ తరపున కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ 5 నెలలు చాలా ముఖ్యం. జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే 15 లోపల ఎక్కడికక్కడ కాలువల్లో పూడికలుంటే తీసేయాలి.
ఎక్కడికెక్కడ చిన్న చిన్న చెత్త కానీ, చిన్న చిన్న ముండ్ల కంపలు కానీ, లేకుంటే కలుపు మొక్కలుంటే అన్నీ తీసేయాలి. అదే మాదిరిగా ఎక్కడికక్కడ డ్రైనేజ్ అన్ని మెయింటైన్ చేయాలి. ఏ పొలం కూడా ముంపుకు గురి కాకుండా చూసే బాధ్యత మీది. ప్రతి ఎకరాకు నీళ్లిచ్చే బాధ్యత మీది. చివరి భూములకు నీళ్లిచ్చే బాధ్యత మీది. దానికి ప్రణాళికలు తయారు చేసుకుని ఇప్పటి నుంచే మీరు అమలు చేయండి. నేను ఒకటే హామీ ఇస్తున్నా, పనులన్నీ మీ ద్వారానే చేపిస్తాం. GST ఉండదు, మీకు హామీ ఇస్తున్నా. అదే సమయంలో మీరు చేయాల్సింది 10 రూపాయలు ఇస్తే 15 రూపాయలు పనులు చేసే పరిస్థితి రావాలి. కాంట్రాక్టర్ 10 రూపాయలు ఇస్తే 7 రూపాయలు 8 రూపాయలకు పనిచేస్తారు. మీకు 10 రూపాయలు ఇస్తే 15 రూపాయలు పనిచేస్తారు. దానివల్ల రెండింతల పని అయితే అభివృద్ధి కూడా రెండింతలు జరుగుతుంది. అదే నా కల. దానికి మీరు సిద్ధంగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. నేను ఒక నిర్దిష్టమైన టైం పెట్టుకున్నాను. రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్రంలో కరువు అనే మాటే రాకూడదు. రాకుండా ఉండాలంటే నీటిని సమర్థవంతంగా మేనేజ్ చేయాలి. ఎక్కడికక్కడ భూగర్భ జలాలు మార్చడం, టైంకంతా పంటలు చేయడం, వర్షాకాలంలోనే పంటలు పూర్తయి రిజర్వాయర్లన్నీ ఫుల్గా పెట్టుకుంటే నెక్స్ట్ సీజన్కి అడ్వాన్స్డ్గా ఉంటుంది. నీరు అనేది ఒకటే విషయం మీరు గుర్తుపెట్టుకోండి, మీ డబ్బులు బ్యాంకులో ఉంటే మీకు ఎంత భరోసా ఇస్తుందో, మీ పొలాల్లో మీ రిజర్వాయర్లో నీళ్లుంటే అది పెద్ద భరోసా అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. బ్యాంక్ బ్యాలెన్స్ ఎట్లయితే మీరు చూసుకుంటారో వాటర్ బ్యాలెన్స్ కూడా చూసుకోవాలి మీరందరూ. ఏదో వచ్చిన వాటర్ని, నీటిని దుర్వినియోగం చేసి నీళ్లు లేనప్పుడు బాధపడితే మనల్ని కాపాడే వాళ్ళు ఎవరు ఉండరు. అందుకనే నేను జూన్ 1 తారీఖున వాటర్ ఇయర్ కింద వాటర్ ఆడిటింగ్ చేపిస్తాను. అన్ని ప్రాంతాలు చేస్తాను, మీ బ్యాలెన్స్ చెప్తాను, మీ సమర్థత చెప్తాను. తద్వారా భవిష్యత్తులో నీటి ద్వారా ప్రగతి సాధించి పేదరికాన్ని నిర్మూలించి రాష్ట్రాన్ని నెంబర్ 1 రాష్ట్రంగా తయారు చేయడానికి నేను చేసే ప్రణాళికలకి పూర్తిగా సమర్థిస్తామని అందరూ ముందుకు రావాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ ఈరోజు మీ అభిమానం చూసా, ఉదయం నుంచి ఇక్కడ ఉన్నారు. ఎప్పటికప్పుడు మీరంతా కూడా ఒక పని చేయండి. మీ సంఘాలున్నాయి, మీ సమస్యలున్నాయి, మీటింగ్లు పెట్టండి, రికార్డ్ చేయండి, మీరేం చేస్తారో చెప్పండి, మీకేం కావాలని అడగండి, అవన్నీ క్లియర్ చేపించే బాధ్యత నాది. ఇవన్నీ కూడా సాగునీటి సంఘాలు కానీ, డిస్ట్రిబ్యూషన్ కమిటీలు కానీ, ప్రాజెక్టుల కమిటీలు కానీ మినిట్స్ పాస్ చేయండి. మీ మినిట్స్ అన్ని అమలు చేసే బాధ్యత మా మంత్రి రామానాయుడు గారిది, మా స్పెషల్ సిఎస్ సాయి ప్రసాద్ గారు ఇంజనీర్లు అని చెప్పి తెలియజేసుకుంటూ, చాలా మంచి మీటింగ్, చాలా రోజులు నా కోరిక మిమ్మల్ని అందరినీ కలవాలి, మీతో మనసిప్పి మాట్లాడుకోవాలి, మీ అందరినీ చైతన్యవంతులు చేయాలి, తద్వారా ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలనే కలకు శ్రీకారం చుట్టిన డిపార్ట్మెంట్కి మీకు మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు. జై హింద్, జై తెలుగు తల్లి, జై భారత్.